హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే మ్యారేజ్ ఉందని చెప్పేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదా. ఒక 20 డేస్ నుంచి అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. సో ఇక్కడైతే నెట్వర్క్ ప్రాబ్లం అండి, అందుకనైతే నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మీ అందరికీ తెలిసిందే, మన ఆల్రెడీ పాత వ్యూవర్స్కి అయితే నేను చెప్పాను అనమాట, లైవ్లో కూడా చెప్పాను. సో అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అయితే ఉంటుంది అని చెప్పేసి, అందుకని అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. అందులోనూ మళ్ళీ రిలేటివ్స్ అయితే వచ్చారు, కొంచెం బిజీగా ఉన్నాను. సో అయితే పెట్టలేదనమాట 3-4 డేస్ నుంచి. ఇంక ఇక్కడ ఏంటంటే రాజస్థాన్ రివాజ్ వచ్చేసి 20-25 డేస్ నుంచి అయితే ముందుగానే భరత్ అనేది స్టార్ట్ అయ్యిద్ది. మన తెలంగాణ స్టేట్లో ఏంటంటే ఒక 2-3 డేస్ ముందుగా అయితే భరత్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే 20 డేస్ లేదా 1 మంత్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో డైలీ అయితే లేడీస్ అయితే వస్తున్నారు. ఇలా సాంగ్స్ పాడిన తర్వాత డీజే పెట్టేసి ఇలా అయితే డ్యాన్స్ వేస్తారు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళ కల్చర్ ప్రకారం చేస్తారనమాట. వీళ్ళు చాలా బాగుంటాయండి. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా క్యూట్గా అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. ఈ ఆంటీ చూడండి ఎలా వేస్తున్నారో. ఈమెంటంటే ఆల్రెడీ మ్యారేజ్ అయింది కాబట్టి సో తనైతే చున్నీ మొత్తం అయితే కవర్ చేసుకొని అయితే డ్యాన్స్ చేస్తుంది. ఈ వీళ్ళు డ్యాన్స్ వేయకపోయినా కూడా ఈ స్టేట్ రివాజ్ ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చున్నీ అయితే ముఖానికి వేసుకుంటారనమాట. ఈవెన్ వీళ్ళు ట్రావెల్ చేసినా కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ ఫేస్ని అయితే కవర్ చేసుకొని వెళ్తారనమాట ఆఫ్టర్ మ్యారేజ్. అంటే ఎవరు కూడా చూడొద్దు అని చెప్పేసి అనమాట. అందుకని ఎట్లా అనమాట. అందుకని ఆంటీ అయితే అలా చున్నీ కవర్ చేసుకుని అయితే డాన్స్ వేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మా ఇంట్లో అయితే స్టార్ట్ అయిపోయిందండి, 20 డేస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొచ్చేసి ఈరోజు వచ్చి ఇది వచ్చేసి నైన్త్ డే అనమాట, 9th తారీఖు అనమాట, 9thది. సో ఇంకా ఇంకొక 4-5 డేస్ అయితే కనుక 14thకి మ్యారేజ్ అనమాట. ఇంకా ఈ రోజుతో అయితే ఇది ఆగిపోతుందండి. లేడీస్ వస్తారు కదా సాంగ్స్ పాడడానికి, సో అదైతే ఆగిపోద్ది అనమాట. అట్లా అనమాట. చాలా అంటే చాలా బాగా ఇస్తారు. మనం ఏంటంటే కొంతమంది వయసు అయిపోయిన తర్వాత కూడా మనం కొంచెం ఆలోచిస్తూ ఉంటాం అనమాట డ్యాన్స్ వేయడానికి. కానీ వీళ్ళు అలా డ్యాన్స్ వేయడానికి అయితే అస్సలు అనేది ఉండదన్నమాట, వీళ్ళకి ఏమి ఉండదు. సో వీళ్ళ కల్చర్ అది అనమాట, వీళ్ళ కల్చరు వీళ్ళ యాక్టివిటీస్ అట్లా ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు ఈవెన్ సీనియర్ సిటిజన్స్ కూడా అయితే ఓల్డ్ ఉమెన్స్ కూడా అయితే డాన్స్ అయితే వేస్తారనమాట. అట్లా ఉంటాయి అనమాట. ఈ ఆంటీ అయితే చాలా అంటే చాలా బాగా వేస్తూ ఉన్నారు. ఇంకా అందరైతే చూస్తూ ఉన్నారనమాట కూర్చొని. ఆల్రెడీ పాటలు పాడొస్తారు, కొంతసేపు ఒక 10 కానీ 11 కానీ అలా సాంగ్స్ పాడిన తర్వాత వచ్చేసి తర్వాత డాన్స్ వేయడం అయితే వీళ్ళ ఆచారం అనమాట డైలీ. ఆ తర్వాత వీళ్ళకి వెళ్ళేటప్పుడు యాక్చువల్గా ఇంకా మనం ఏంటంటే తాంబూలం ఇస్తాం కదా, ఏ ఫంక్షన్లో అయినా తాంబూలం ఇస్తాము, అది మన కల్చర్ అనమాట మన తెలుగు వాళ్ళు. కాకపోతే వీళ్ళు ఏంటంటే బెల్లం అనమాట, బెల్లం కుందులు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి అయితే తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తారనమాట. మనం అట్లా ఇస్తాం కదా మనం తాంబూలం. సో వీళ్ళు ఏంటంటే తాంబూలం ఇవ్వకుండా ఆ బెల్లం అయితే ఇస్తారనమాట. మనం చాలామంది వ్యూవర్స్ కూడా అడుగుతున్నారు, సిస్టర్ మ్యారేజ్ వీడియోస్ కూడా పెట్టండి అని చెప్పేసి. త్వరలో అయితే నేను మ్యారేజ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా అయితే చూడండి. సారీ ఫర్ the disturbance అండి, నేను వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. కొన్ని రోజుల తర్వాత కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నేను తప్పకుండా అయితే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానన్నమాట.
కొన్ని అప్డేట్స్ అయితే ఇస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని అంటే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే నెట్వర్క్ ప్రాబ్లంతో నాకు అస్సలు అవ్వట్లేదు, పాసిబుల్ అవ్వట్లేదు. సో సిగ్నల్ ఎక్కడ వస్తుందో అక్కడైతే వెతుక్కొని అయితే నేను చేస్తూ ఉన్నాను. అప్పటికి కూడా చాలా ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకొంతమంది ఏంటంటే లైవ్ కూడా మిస్ అవుతున్నాము అని అడుగుతున్నారు చాలామంది కామెంట్స్లో. తప్పకుండా అయితే నేను లైవ్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి లైవ్ ఇస్తాను ఆఫ్టర్ మ్యారేజ్. తర్వాత నేను వీళ్ళ కల్చరు, వీళ్ళ మ్యారేజ్ మొత్తం అయితే నేను ఆ లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ అందరికీ కూడా. అప్పటి వరకు అయితే మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మీ బ్లెస్సింగ్స్ అయితే నాకు ఉంటాయని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వ్యూవర్స్ అందరికీ కూడా తెలుసండి, పాత వాళ్ళకైతే తెలుసు నేను మ్యారేజ్కి వస్తున్నాను, ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. కాకపోతే ఇంకా కొత్త వాళ్ళకి ఎవరైనా తెలియని వాళ్ళకైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఏమనుకోకండి, నేనైతే వీడియోస్ తప్పకుండా పోస్ట్ చేస్తాను, ప్రతిదీ అప్డేట్ అయితే మీకు ఇస్తానన్నమాట. చాలామంది అడిగారు మ్యారేజ్ వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ మ్యారేజ్ అసలు ఎలా ఉంటుంది, మనకి వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అని కూడా అడిగారు. సో తప్పకుండా నేనైతే పోస్ట్ చేస్తానండి, ప్రతి ఒక్క వీడియో కూడా నేనైతే పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. మరి ఇట్లయితే మీరు తప్పకుండా అయితే మీరైతే ఛానల్ని చూస్తూ ఉండండి. చాలా వరకు రాజస్థాన్ రిలేటెడ్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తూ ఉన్నాను. తప్పకుండా మీ అందరికైతే వీళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. ఇంకొకటి మా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నేను తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను మీకు, ఓకేనా. లైవ్ పెడతాను ఒక రోజు అయితే నేను కంపల్సరీ మన ఇంటికి వచ్చిన తర్వాత. ఇక్కడ లైవ్ పెట్టడానికి ఉండదు, ప్లస్ రిలేటివ్స్ ఎక్కువ వచ్చారు ఇక్కడ. ఇంకేంటంటే మన వాళ్ళు అయితే 2-3 డేస్ ముందుకు వస్తారు, కాకపోతే వీళ్ళు ఏంటంటే 10 డేస్ ముందే వస్తారు, 10 డేస్ 15 డేస్ ముందు అట్లానే వచ్చేస్తారనమాట రిలేటివ్స్. సో అంతా సందడి సందడిగా ఉంటుంది. ఇంకా వీడియోస్ తీయడానికి కానీ పోస్ట్ చేయడానికి కానీ అసలు ఏం ఇంకా టైం ఉండదన్నమాట. అందరితో అలా ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకుని చేసుకుంటూ ఉంటారు. ఇదిగో చూడండి ఎంతమంది అయితే వచ్చారో. సో వీళ్ళంతా వచ్చారనమాట. మా చుట్టాలు కూడా వచ్చారు, మా చుట్టాలు ప్లస్ ఇక్కడ బయట ఊరు వాళ్ళు కూడా అయితే అందరూ అయితే వచ్చారనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదండి ఫ్రెండ్స్. మరి తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే కూడా మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని చెప్పి Priyaswami21 YouTube channel నుంచి నేనైతే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా తప్పకుండా డ్యాన్స్ వీడియోస్ కానీ, ఈవెన్ ఏదన్నా మ్యారేజ్ కానీ, హల్దీ కానీ, రేపు మార్నింగ్ హల్దీ ఫంక్షన్ కూడా ఉందండి, తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను, అది కూడా మీకు చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇంకొక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కానీ తెలియకపోతే కానీ మన ఛానల్ గురించి అయితే ఒకసారి మన ఛానల్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. Bye friends.